ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన కూటమి నెగిటివ్ ప్రచారం తీసుకురావటంలో, ప్రజల్లో ఒక భయం క్రియేట్ చేయడంలో, వైసీపీ వాళ్ళే డిఫెన్స్లో పడిపోయేటువంటి దాంట్లో సక్సెస్ అయింది కూటమి. ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. మీరు కూడా ఒప్పుకుంటారుగా?
అసలు దాని మీద ఫస్ట్ గొడవ మొదలెట్టింది నేను.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు 7-8 నెలల క్రితం ఆ టైటిల్ ఏంట్రా, నీ బొమ్మ ఏంట్రా, అసలు నీ పర్పస్ ఏంటని చెప్పి ఇప్పుడు 7-8 నెలల క్రితం నేను ఢిల్లీ నుంచిలో స్టే చేసేటప్పుడు ఆందోళన మొదలుపెట్టా.
ఎగ్జాక్ట్లీ. బొమ్మ మాత్రం, బొమ్మ వరకు ఓకే, కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల మీ భూములు మొత్తం పోతాయి, మీ భూములు మొత్తం ఆయన రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే లాగేసుకుంటాడు అనేటువంటి ప్రచారాన్ని కూటమి బలంగా చేసింది. నాకున్న సర్వేలో బాగా సక్సెస్ అయింది. చంద్రబాబు నాయుడు గారి హామీ కూడా అదే, రేపు మేము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని
Second signature is on that.
రద్దు చేస్తాము అని చెప్పి. Can it be possible Raghu Rama Krishnam Raju గారు?
Yes, we are going to do it.
ఎలా సాధ్యమవుతుంది? ఎందుకంటే ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకువచ్చింది వైసీపీ సర్కార్ కాదు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్. బీజేపీ సర్కార్కి వ్యతిరేకంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసేటువంటి ఆ దమ్ము, ధైర్యం, సత్తా, చొరవ కూటమికి ఉందా, ఉంటుందా?
అసలు బీజేపీ ఎన్ని రాష్ట్రాల్లో పరిపాలిస్తుంది? 17, 18 ఉన్నాయి కదా, చిన్న పెద్ద అన్నీ కలిపి. ఆ రాష్ట్రంలో ఒక్క రాష్ట్రంలో కూడా ఇది లేదు. అంటే బీజేపీ కేంద్రం తీసుకొచ్చిన చెత్త చట్టాన్ని ఒకవేళ వాళ్ళు తీసుకొచ్చి ఉంటే చెప్తున్నా,
ఖచ్చితంగా బీజేపీ తీసుకొచ్చింది.
తీసుకురాలేదు. వాళ్ళు ఒక సజెషన్ ఇచ్చారు, ఈ టైటిల్ కన్ఫ్యూజన్ లేకుండా you have to come out with a system అని. ఈడీలా బొమ్మలు వేసుకుని టైటిల్స్ ఏమో వాళ్ళకి ఇవ్వకుండా టైటిల్ ఈడి దగ్గర పెట్టుకుని ఈ పిచ్చి వేషాలు తెంగ వేషాలు ఏమని చెప్పలా. They have suggested you bring out a fool proof system. అంతవరకే. Government of India can give only a guideline. ఇది federal structure. Government of India ఇలాగే చేయాలంటే ఇలాగే చేయడానికి లేదు. They have limited power, they don't have abnormal power. State subject వేరు, land is state subject as per the constitution. Government has got no power except giving a suggestion. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే సుపీరియర్ అనుకుంటున్నారు, చీ పోరా అంటే అది చేయగలిగేది ఏమీ లేదు. సో ఇది they have given a guidance, I don't you follow. దీన్ని ఈ టైటిల్ని కన్ఫ్యూజన్ లేకుండా ఏదన్నా ఒక సిస్టమ్ ఎవాల్వ్ అవ్వాలని కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు తప్ప ఇది వెర్రితలలో ఇటు బొమ్మలు వేసుకుంటమే కాదు, టైటిల్ ఆడికి ఇవ్వకుండా టైటిల్ ఈడి దగ్గరే పెట్టేసుకుంటాం. అది ఇక్కడ రిస్క్ ఏంటంటే, ఇతని ట్రాక్ రికార్డులో అక్కడ ఉన్న రిస్క్ ఏంటంటే, రేపొద్దున్న ఈ టైటిల్ని he can pledge.